Hi hello friends, welcome back to my channel ఖత్తర్లో మీ తెలుగమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు అయితే నిమ్మకాయ పులిహోర చేయబోతున్నాను నేను. దానికోసం ముందుగా పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు ఒక కళాయి పెట్టుకుని నూనె వేసుకుని, నూనె బాగా కాగిన తర్వాత అందులో వేసుకుని బాగా వేపుకోవాలన్నమాట. బాగా అంటే బాగా మాడిపోయేదాకా కాదు, దోరగా వేపుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసేసి ఇంకా బాగా వేపుకోవాలి. ఇవి వేగేలోపు కొంచెం కరివేపాకు కడిగేసి మంచిగా నాలుగు ఐదు ఎండుమిర్చి వేసేసుకొని మీకు కావాల్సిన వేసుకోండి. నేనైతే నాలుగు ఐదు వేసాను, ఎందుకంటే అర కేజీ అన్నం కాబట్టి. ఇలా సింపుల్గా చేసేస్తున్నా. పచ్చిమిర్చి ఒక నాలుగు తరుక్కుని వేసుకున్నా. ఇప్పుడైతే కరివేపాకు శుభ్రంగా కడిగేసి వేసేసాను అనమాట. బాగా వేగిన తర్వాత మీకు కావాలనుకుంటే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, ఉప్పు మనకి అన్నం తీసుకున్న క్వాలిటీని బట్టి మనం వేసుకోవాలంటే నేను ఒకటి పెద్ద స్పూనే వేసాను. అన్నం అర కేజీ కదా సరిపోతుందనమాట. ఇంకా ఉప్పు అయితే తగినంత. నేను అన్నంలో కొంచెం ఉప్పు వేసాను, అందుకే తక్కువ వేసాను. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవాలి. అన్నంలో ఉప్పు వేయకపోతే గనక అదనమాట సంగతి. ఈ పులిహోర అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. పొద్దున్న ఏంటి, సాయంత్రం ఏంటి, మధ్యాహ్నం ఏంటి, ఎప్పుడైనా పండగలకి కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు అన్నం ఉడికిన దాంట్లో వేడి వేడి అన్నంలో నిమ్మకాయ రసం అయితే వేసేసా. నిమ్మకాయ రసం వేడి అన్నంలో వేస్తే వేడి దాంట్లో వేసినా చేదు వచ్చిద్ది అని అంటారు, కానీ రాదు. నాకైతే తెలుసు. నేనైతే ఎప్పుడు వేడి వేడి దాంట్లోనే వేస్తా. ఇప్పుడైతే మనం తాలింపు ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో అదంతా ఇందులో వేసేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకోవాలి అన్నానికి ఈ మసాలా అంతా పట్టేలాగా. అలాగే నిమ్మకాయ, పులుపు, ఉప్పు అన్నీ సరిపోయేలా చూసుకోవాలన్నమాట. నేను పండగకు పండగ రోజే చేసా గారెలు ఇవన్నీ. ఇంకా మనం ఎక్కడున్నా కానీ మనకి పండగ అంటే ఇక పులిహార, గారెలు, బూరెలు ఇవే కదా చేసుకున్నాం అన్నమాట. మనం తెలుగు వాళ్ళందరం ఒక చోట ఉన్నాం కాబట్టి, మేము ఒక ముగ్గురు ఉన్నాం కాబట్టి ఇంకా ఇట్లా పండగలు అప్పుడు చేసేసుకుంటాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ మర్చిపోద్దు. Thank you very much. Thank you.